మీరు ప్రీవియస్ వీడియోస్ లో చూసే ఉంటారు, నేను కోవిడ్ లో చిల్లర అనేది ఎత్తి పెట్టుకుంటుంటాను. నేను ఆ చిల్లర ఆ విధంగా ఎత్తి పెట్టుకోవడానికి కారణం ఎవర్రా అంటే నా చెల్లిలో. నాకైతే మా సిస్టర్ చెప్పింది ఎత్తి పెట్టుకో అన్న, ఈ విధంగా ఉపయోగపడుతుందని. మా సిస్టర్ని అడిగినా అన్నమాట, ఇండియాకి వచ్చినాక నువ్వు ఎత్తి పెట్టుకున్నావా అంటే అప్పుడు మా చెల్లి ఈ విధంగా నాకు ఒక కుప్ప చిల్లర అయితే ఇచ్చింది. మాషాల్లా మాషాల్లా, మా సిస్టర్ అయితే అన్ని పది రూపాయల క్యాన్స్ అయితే ఎత్తి పెట్టుకునింది అబ్బా. నార్మల్ కాస్ అయితే కొన్ని ఉన్నాయి, అవన్నీ లెక్కేస్తున్నా నేను. నేను లెక్కేస్తా ఉంటే ఎర్రగా చూడండి ఆ పక్క ఈ పక్క తిరుగుతున్నాడు ఈడు. ఈ చిల్లర జమ చేసుకోవడం అనేది ఒక మంచి పద్ధతి. ఎందుకురా అంటే మన కష్ట సమయాల్లో ఇది ఉపయోగపడుతుంది. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జమ చేసి పెడుతున్నా అన్నమాట. ఒక్కొక్క లైన్ వచ్చి వంద రూపాయలు. పది రూపాయల క్యాన్సే కాకుండా మా సిస్టర్ నార్మల్ క్యాన్స్ కూడా ఎత్తి పెట్టుకోండి. అది నార్మల్ క్యాన్స్ ఒకవైపు, పది రూపాయల క్యాన్స్ ఒకవైపు పెట్టి మొత్తం లెక్క పెడుతున్నా నేను. సుమారుగా ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే మా సిస్టర్ ఎత్తి పెట్టిందబ్బా. చిల్లరంతా జమ చేసినాం సరే, లెక్క పెట్టినాం సరే, కానీ ఈ చిల్లర ఎవరికి అలా అర్థం కాల. అప్పుడే మాకు రైల్వే కోడూరులో ఎర్రచందనం పార్క్ దగ్గర ఉండే మా సుబ్బు అన్న అయితే గుర్తొచ్చినాడు. డైరెక్ట్ గా బండేసుకుని ఇంకా సుబ్బు అన్న దగ్గరికి అయితే వచ్చేసిన. నేను ఆ కవర్ పట్టుకుని ఆ వీడియో పట్టుకుని వస్తా ఉంటే ఏం చేస్తున్నావు రా స్వామి అనుకుని భయపడినాడు సుబ్బు అన్న. మేము తెచ్చిన డబ్బు లెక్క పెట్టుకున్నాను, ఎంతెందో చెప్పిస్తా అన్నాడు. మేము ఇంత అయిందినా అని చెప్పగానే ఆ డబ్బంతా ఇచ్చేసినాడు. ఆరు వందల డెబ్బై రూపాయలు అంటే మామూలు విషయం కాదు బ్రో. ఇండియాలో రెండు రోజులు మటన్ బిర్యానీ తినొచ్చు.